ప్రైజ్ ద లాడ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబుల్ నూట ఒకటవ కీర్తన దావేదు కీర్తన నేను కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడేదను ఎహోవా నిన్ను కీర్తించెదను నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను నీవు ఎప్పుడు నా యొక్కకు వచ్చేదవు నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందును నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు అవి నాకు అంటనీయను మూర్ఖ చిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవలను దౌష్ట్యమును నేను అనుసరింపను తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించదను అహంకార దృష్టి గల వారిని గర్వించిన హృదయము గల వారిని నేను సహింపను నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను నిర్దోష మార్గమందు నడిచివారు నాకు పరిచారకులగుదురు మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలువడు ఎహోవా పట్టణములో నుండి పాపము వారినందరినీ నిర్మూలము చేయుటకై దేశమందలి భక్తిహీనులనందరినీ ప్రతి ఉదయమున నేను సంహరించదను ఆ మేన్ మే గాడ్ బ్లెస్ యూ